ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna రాశి వారికి జూన్ 6 అమావాస్య తర్వాత మహాయోగం కలగబోతుంది. అస్సలు మిస్ అవ్వవద్దు. మరి ఆ వివరాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. పూర్తి వివరాల్లోకి వెళ్తే హిందూ పంచాంగం ప్రకారం ఈసారి జ్యేష్ఠ అమావాస్య 6న రాబోతుంది. ఈసారి అమావాస్య తిథి చాలా మందికి అదృష్టాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే ఈసారి అమావాస్య తిథిలో రెండు అరుదైన మహా యాదృచ్ఛికాలు ఏకకాలంలో జరుగుతున్నాయి. మొదటిది ధృతయుగం, రెండవది శివవాస గొప్ప సంయోగం. ఈ అమావాస్య తర్వాత mithuna రాశి వారికి ప్రతి పనిలో అదృష్టం తోడ్పడుతుంది. దీని కారణంగా మీరు మీ జీవితంలో వచ్చే సమస్యల్ని తక్కువ సమయంలో వదిలించుకోవచ్చు. ముఖ్యంగా ప్రజల జీతం పెరగచ్చు. ఇది కాకుండా మీరు వచ్చే నెలలో ప్రమోషన్ కూడా పొందవచ్చు. చాలా బాగుంటుంది. మీరు మీ బాధ్యతల్ని చాలా చక్కగా నిర్వర్తిస్తారు. దీనివల్ల మీరు ప్రశంసల్ని పొందుతారు. దాంపత్య సంబంధాల్లో మధురానుభూతి పెరుగుతుంది. మీరు కొత్త లక్ష్యాల విషయంలో చాలా చురుగ్గా ఉంటారు. ప్రేమ జీవితం చాలా రొమాంటిక్ గా సాగుతుంది. జీవితంలో కొత్త ప్రేమ ప్రారంభం కావచ్చు. మీరు మీ భవిష్యత్తులో పెళ్లికి కూడా ప్లాన్ చేసుకోవచ్చు. వివాదాస్పద విషయాల్ని తన తెలివితేటలతో పరిష్కరించుకుంటారు. మీరు ఆన్లైన్ వ్యాపారంలో పెద్ద లాభాల్ని పొందవచ్చు. వివాదాస్పద విషయాల్ని పరిష్కరించడంలో విజయం ఉంటుంది. కార్యాలయంలో ప్రజలు మీతో సంతోషంగా ఉంటారు. అలాగే తీవ్ర భావోద్వేగాలకి లోను కాకుండా నిర్ణయాలు తీసుకోండి. కుటుంబంలో పరస్పర విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది. వివాదాస్పద విషయాలకి దూరంగా ఉండాలి. మీరు మీ సోదరులతో సత్సంబంధాలు కొనసాగించండి. మీరు మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. న్యాయపరమైన విషయాల్లో అజాగ్రత్తగా ఉండకూడదు. డబ్బుకు సంబంధించిన విషయాల్లో ఎవరిని ఎక్కువగా నమ్మవద్దు. ముఖ్యంగా mithuna రాశి వారు ఈ సమయంలో నవగ్రహ ఆరాధన చేయాలి. దీని ద్వారా మీ అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి మరియు అనుకూలమైన శుభ జీవితం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.